హాయ్ ఫ్రెండ్స్, డిపార్ట్మెంట్ ఆఫ్ ఆటమిక్ ఎనర్జీలో ఒక భాగమైనటువంటి IGCAR Indira Gandhi Centre of Atomic Research Kalpakkam నుంచి ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన వాళ్ళకి అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకు ఐజీకార్ నుంచి ఐ.టి.ఐకి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలు, స్టైఫండరీ ట్రైనింగ్ వేకెన్సీస్ ఎక్కువగానే పడుతూ ఉంటాయి. మీరు కనుక ఐ.టి.ఐ పూర్తి చేసి ఇప్పటివరకు కనుక అప్రెంటిస్షిప్ చేయకపోతే ఇది మంచి అవకాశం, ఖచ్చితంగా అప్లై చేయండి. ఇది తమిళనాడు కల్పకంలో మనకు అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ఉంటుంది, వన్ ఇయర్ ఉంటుంది అనమాట. వన్ ఇయర్లో ప్రతి నెల స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనకి ఈ నోటిఫికేషన్ పద్నాలుగు తొమ్మిది నుంచి పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ అప్లై ఆన్లైన్ ఉంది కదా, దీని పక్కన క్లిక్ here అని ఉంది, దీని మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. మీరు నేషనల్ అప్రెంటిస్షిప్ ప్రమోషన్స్కి యాప్స్లో రిజిస్టర్ అయిన ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో ఆ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. అలాగే ఇది ఏదైతే క్యాప్చా ఉందో క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అది ఎంటర్ చేస్తే మీరు అప్పుడు డైరెక్ట్గా లాగిన్ అనేది అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ recruitment updates అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, టోటల్గా నూట తొంభై ఎనిమిది వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఫిట్టర్ నలభై ఆరు, అలాగే టర్నర్ ఏడు, మెషినిస్ట్ పది, ఎలక్ట్రీషియన్ ఇరవై రెండు, ఎంఎంటీఎం అనేది ఒకటి, అలాగే ఎలక్ట్రానిక్స్ మెకానిక్ పదిహేను, ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ పద్దెనిమిది, డ్రాఫ్ట్స్మెన్ పన్నెండు, మెకానిక్ ఆర్ఎన్ఏసీ తొమ్మిది, ప్రాసెసింగ్ ప్లాంట్ ఆపరేటర్ అనేది మనకి పన్నెండు వేకెన్సీలు, కార్పెంటర్ నాలుగు, మ్యాషన్ లేదా సివిల్ మినిస్ట్రీ నాలుగు, ప్లంబర్ రెండు, అలాగే గ్యాస్ వెల్డర్ ఎలక్ట్రికల్ అనేది పద్నాలుగు, హార్టికల్చర్ అసిస్టెంట్ అనేది మూడు, పాసా programming and system administration assistant అనమాట. సో ఫ్రెండ్స్, దీనికి టూ ఇయర్స్ ట్రేడ్ చేసిన వాళ్ళకి అంటే ఐ.టి.ఐలో రెండు సంవత్సరాలు చేసిన వాళ్ళకి ప్రతి నెల ఎనిమిది వేల యాభై రూపాయలు స్టైఫండ్ ఉంటుంది. అలాగే ఐ.టి.ఐలో వన్ ఇయర్ ట్రేడ్ చేసిన వాళ్ళకి ప్రతి నెల ఏడు వేల ఏడు వందల స్టైఫండ్ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ నూట తొంభై ఎనిమిది వేకెన్సీలో ఎస్సీ వాళ్ళకి ఇరవై తొమ్మిది, ఎస్టీ వాళ్ళకి పద్నాలుగు, ఓబీసీ ఎన్సీఎల్ అంటే నాన్ క్రిమినల్ లేయర్కి యాభై మూడు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ మనకు పంతొమ్మిది, అన్రిజర్వ్డ్ ఎనభై మూడు వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. మనకి ఇందిరాగాంధీ ఆటమిక్ రీసెర్చ్ సెంటర్ ఏదైతే కల్పకంలో ఉందో అక్కడే ట్రైనింగ్ అనేది ఉంటుంది. మనకి అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ వన్ ఇయర్ ఉంటుంది. పద్దెనిమిది ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్ ఎలిజిబిలిటీ ఉంటుంది. పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు మీ ఏజ్ క్యాలిక్యులేట్ చేసుకోండి. పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు మీ ఏజ్ ఇరవై నాలుగు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే S C S T five years, O B C three years, physical handicaps ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. ఇంకా సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే టెన్త్ క్లాస్ మార్కులు, ఐ.టి.ఐ మార్కులు బేస్ చేసుకొని వీళ్ళు మనల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, అది కూడా ఐజీకార్లోనే ఉంటుందన్నమాట. ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే ఫస్ట్ మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆధార్ ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయాలి. చేసిన తర్వాత మీరు ఐజీకార్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆపర్చునిటీస్లోకి వెళ్ళి రిక్రూట్మెంట్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే సెలెక్ట్ అవుతారో డాక్యుమెంట్ వెరిఫికేషన్కి తీసుకెళ్లవలసిన డాక్యుమెంట్ ఏంటంటే మనం ఆన్లైన్లో అప్లై చేస్తాం కదా అది, అలాగే police verification certificate, date of birth, date of birth tenth క్లాస్కి సరిపోద్ది అనమాట. అలాగే టెన్త్ కానీ ఎయిత్ కానీ మీరు దేని మీద అయితే ఐ.టి.ఐ చేస్తే అది, అలాగే ఐ.టి.ఐ సర్టిఫికేట్ ఎన్సీవీటీ కానీ ఎస్సీవీటీ కానీ మీ క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే in case economical weaker section ఎవరికైనా ఉంటే అది, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉంటే అది, అలాగే మీ సేవింగ్ బ్యాంక్ అకౌంట్ నెంబర్, మీరు నాప్స్ పోర్టల్ ఏదైతే ఇచ్చారో అప్రెంటిస్షిప్ పోర్టల్లో అదే సేవింగ్ బ్యాంక్ అకౌంట్ పట్టుకెళ్ళాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, పాన్ కార్డు, అలాగే confirmation copy of apprentice registration through apprenticeship portal. మన అప్రెంటిస్షిప్ పోర్టల్లో మన ప్రొఫైల్ ఉంటుంది కదా, ప్రొఫైల్లో ఇది మనకి కన్ఫర్మేషన్ కాపీ ఒకటి ఉంటుంది. Confirmation copy of apprenticeship registration through apprenticeship portal. మీరు కన్ఫర్మేషన్ కాపీ అంటే దాదాపుగా మీరు ప్రొఫైల్ ప్రింట్అవుట్ తీసుకొని వెళ్తే సరిపోతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇందులో మనం వెళ్ళేందుకు టీఏలు కానీ డిఏలు కానీ ఇటువంటి ఏమి ఉండవు. మనకి ఇంకా ఏమైనా మీకు ఎంక్వైరీస్ కావాలనుకుంటే ఈమెయిల్ ఐడీలు ఇవ్వడం జరిగింది. ఈమెయిల్ ఐడీల ద్వారా మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.